Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్తే, welcome to Suman T V. మామూలుగా మనం అందరం కూడా బంగారం గోల్డ్ షాపులో కొనుక్కుంటూ ఉంటాము. అయితే ఇటువంటి గోల్డ్ షాపులో కొన్న బంగారాన్ని తీసుకెళ్లి బ్యాంకులో పెడుతూ ఉంటాము ఆయా సందర్భాల్లో. కానీ ఏటీఎం నుంచి కూడా బంగారం కొనుక్కోవచ్చు అనే అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది గోల్డ్ సిక్కా సంస్థ. ప్రస్తుతం హైదరాబాద్లో రెండో ఏటీఎంని మనందరి కోసం అయితే ఏర్పాటు చేసింది అమీర్పేట్ మెట్రో స్టేషన్లో. అయితే ఈ ఏటీఎం ప్రత్యేకతలు ఏంటి అనే దాని మీద మాట్లాడదాం. అట్లాగే ఎంత గోల్డ్ వరకు తీసుకోవచ్చు, ఆ రేట్ల విషయం కూడా మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గోల్డ్ సిక్కా సంస్థ ప్రతాప్ గారు. సార్ నమస్తే అండి. First of all heartly congratulations అండి మీకు.
Thank you thank you very much.
Sir, అసలు మీకు ఈ ఆలోచన వచ్చిన దగ్గర నుంచి ఈ రెండో ఏటీఎం ఏర్పాటు చేసేంత వరకు ఎట్లాంటి హార్డ్ వర్క్ జరిగింది, ఎట్లాంటి మీకు అప్రిషియేషన్ ఎట్లా వచ్చింది కామన్ మ్యాన్ నుంచి కానీ అందరి నుంచి కానీ?
మనం మొదటి మెషిన్ ఎప్పుడైతే హైదరాబాద్లో డిసెంబర్ మూడు రెండు వేల రెండులో పెట్టామో అక్కడి నుంచి ఈ రోజు దాకా మనకి విపరీతమైన రెస్పాన్స్ వచ్చిందండి. రెస్పాన్స్ నేను బిజినెస్ పరంగా మీరు ఆలోచించితే కనుక నాకు ఫీడ్బ్యాక్ని బట్టి మేము మెషిన్ మాడిఫై చేసేంత రెస్పాన్స్ వచ్చింది. So there is a good response. చాలామంది మనకి సజెషన్స్ కూడా ఇచ్చారు, మెషిన్లో కొన్ని మార్పులు చేసుకుంటే బాగుంటుంది అని. సో మనం ఆ వన్ ఇయర్లో ఈ వన్ ఇయర్ టైం గ్యాప్లో మాకు బాగా తెలిసిన పాఠాలు నేర్పించిన కస్టమర్స్ ఏంటంటే, మీరు మెషిన్ పెడితే కనుక మెషిన్ అందరికీ అందుబాటులో కూడా ఉండాలి, ఓన్లీ గోల్డ్ కొనుక్కునే వాళ్ళు కాదు, అంతకంటే సిల్వర్ కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది, ఆ ఫెసిలిటీ ఉంటే అని. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే రోజు రోజు ప్రైసులు మారిపోతున్నాయి, పెరిగిపోతున్నాయి, కాబట్టి ఈజీగా ఉంటుంది. సిల్వర్ కొనుక్కోవాలంటే కూడా మాకు ఈజీగా ఉంటుంది, సిల్వర్ కాయిన్స్ పెట్టండి అన్నారు. సో అంత విధంగా మాకు రెస్పాన్స్ వచ్చిందండి.
యా అండి, ఇంత రెస్పాన్స్ వచ్చింది, మరి మెట్రో స్టేషన్లోనే ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు?
మెట్రో స్టేషన్లో మనం ప్రధానంగా ఏంటంటే సెక్యూరిటీ ఒకటండి. సో మెట్రోలో already it is a secured place. రెండోది వచ్చి జనాల్లో ఇంకా అవేర్నెస్ రావాలి. ఇప్పుడు నేను మా ఆఫీస్లో పెట్టి ఉంచాము. సో ఇవాళ రోజున మేము ఇక్కడ తీసుకొచ్చే ఉద్దేశం కూడా ఏంటంటే అటు ఇటు వెళ్ళే జనాలందరికీ కూడా ఒక అవేర్నెస్ రావాలి. నేను గోల్డ్ కాయిన్ సిల్వర్ కాయిన్ కొనుక్కోవాలంటే నేను ఒక షోరూమ్కి వెళ్ళాలి, లేదు ఒక ప్లాన్ చేసుకోవాలి, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ లేకుండా whenever they travel they can just spend one minute, hardly ఒక వన్ మినిట్ ట్రాన్సాక్షన్ ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు, గిఫ్టింగ్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, సేవింగ్ కావచ్చు, దేనికైనా కానీ వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఇంకా భవిష్యత్తులో ఏర్పాటు చేసే అవకాశం ఉందా అండి?
ఇంకా భవిష్యత్తులో తప్పకుండా అవకాశం ఉందండి. ఇలాంటి సజెషన్స్ నాకు తెలిసి మళ్ళీ వస్తాయి. మళ్ళీ మెషిన్ సబ్జెక్ట్ ఇంప్రూవ్మెంట్, సో మెషిన్లో ఇంకా కొన్ని అప్గ్రేడేషన్స్ వస్తాయి. గ్యారంటీగా మనం ఇంకో రెండు వెర్షన్స్ అయితే డెఫినెట్గా తీసుకొస్తాము.
సరే, ఇప్పుడు నేను ఒక కాయిన్ కొనాలనుకుంటున్నాను, కొంచెం నాకు చూపిస్తారా?
తప్పకుండానండి.
యా, ప్రస్తుతం ఇప్పుడు నేను ఒక గోల్డ్ కాయిన్ తీసుకుందామని ఆలోచన చేస్తున్నాను. సో ఈ సంస్థకు సంబంధించిన ప్రతినిధి ఇక్కడే ఉన్నారు, ఒకసారి ఎట్లా ఆపరేటింగ్ చేయాలో కూడా తెలుసుకుందాం. సార్ రండి సార్. యా, ప్రస్తుతం నా కార్డ్ నుంచి నేను పర్చేస్ చేస్తున్నాను. సో ఒకసారి సార్ చూపించండి సార్, ఎట్లా ప్రాసెస్ ఏంటి అని.
సో ట్రాన్సాక్షన్ చాలా సింపుల్ అండి చేయడం. మీరు ఫస్ట్ ఇలా మీకు ప్రైసెస్ ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి, మీరు గమనించవచ్చు. గోల్డ్ ప్రైస్, సిల్వర్ ప్రైస్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. సో ఇక్కడ మీరు మీరు చేయాల్సిన ట్రాన్సాక్షన్ ఇక్కడ చూడొచ్చు. సో మీకు గోల్డ్ కావాలా, సిల్వర్ కావాలా, what ever is options, మీకు లాంగ్వేజెస్ అన్నీ వస్తాయి. సో ఇక్కడ నేను సెలెక్ట్ చేశాను. సో ఇంగ్లీష్ యాక్షన్ selection చేసాం మనం.
యా, గోల్డ్ కొనాలి అనుకుంటున్నాను.
So you want buy gold, మీరే చేయండి.
ఓకే, యా, వన్ గ్రామ్ తీసుకుందామని ప్రెస్ Okay, yeah, it's credit.
సో మీరు ఎంత తీసుకోండి, క్లిక్
Payment
Okay, continue.
Continue.
Sir ఏంటి సార్ గోల్డ్ చూసేసరికి ఈ రేట్ ఉంది, అడిషనల్ చార్జెస్ ఏంటి?
ఇక్కడ మీరు చూడండి, ట్యాక్సెస్ కనబడతాయి మీకు, because everything is a taxation, right? Is transparent transaction with G S T and other levies. So అందుకనే ట్యాక్సెస్ మీకు అడిషనల్గా యాడ్ అవుతాయి. ఈ ప్రైస్ మనకి డైరెక్ట్గా లండన్ నుంచి వస్తుంది. సో దానిలో ట్యాక్సేషన్ ఉండదు. సో దాని మీద మనం లోకల్ ట్యాక్సెస్ వేసుకోవాల్సి ఉంటుంది. యా,
సో ఈ ప్రైస్ కి బయట ప్రైస్ కి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా కొంచెం ఉంటుందండి difference, but the prices will be very competitive. కొంతమందితో compare చేస్తే తక్కువ ఉంటాయి, కొంతమందితో కంపేర్ చేస్తే ఎక్కువ ఉండొచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే ప్రైసెస్ విషయంలో చాలామంది అడుగుతూ ఉంటారు మమ్మల్ని. కొంత దగ్గర ఎక్కువ ఉన్న దగ్గరే అడుగుతారు, తక్కువ ఉంటే వాళ్ళకంటే తక్కువ ఎందుకని ఎవరు మన ఎవరు అడగరు. మీకు ఇక- ఇక్కడ ప్రధానంగా ఏమవుతుందంటే షాపులకి వెళ్ళినప్పుడు మీరు నేను పాత రోజుల్లో గోల్డ్ కొని పెట్టానంటే నేను తక్కువ రేట్లో అయినా అమ్ముకుంటే నాకు లాభం వస్తుంది. కానీ బయట నుంచి మనం డైరెక్ట్గా తీసుకొని ఈ రోజు కొని ఈ రోజే మనం అమ్మాలి అలా ఏదైనా అనుకుంటే కనుక ఆ రోజు ప్రైస్ ఏది ఉందో అదే ఫిక్స్ అవుతుంది. సో ఈ కారణం చేత మీకు ఖచ్చితంగా వేరియేషన్ ఉంటుంది, but prices are very competitive when you compare to other showrooms. So ఈ విధంగా మీకు పేమెంట్ సక్సెస్ అయిపోగానే మీకు మెసేజ్ వస్తుంది. సో మీరు కార్డ్ తీసేసుకొని కాయిన్ కింద డిస్పెన్స్ అవుతుంది. అది ఓన్లీ ట్వంటీ సెకండ్సే ఉంటుందండి సెక్యూరిటీ పర్పస్ కోసం. మనం ఏ ఫోనో మాట్లాడుతూ డి- కొంచెం డైవర్ట్ అయిపోతే కాయిన్ మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మీకు కాయిన్, మీ ట్యాక్స్ ఇన్వాయిస్, మీ కార్డు ఇవన్నీ కూడా మళ్ళీ మీరు తిరిగి తీసేసుకోవచ్చు. సో ఎవరీ
ఎస్, అసలు చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఇన్ని రోజులు షాప్కి వెళ్తే ఒక half an hour one hour పైగా పడేది, కానీ ఇప్పుడు ఒక నిమిషం కూడా పట్టలేదు. ఆ, ఒక ఒక గ్రామ్కి సంబంధించిన గోల్డ్ అయితే తీసుకున్నాను నేను. చాలా హ్యాపీగా ఉంది, ఆ, చాలా ఈజీగా కూడా ఉంది. సార్ ఇంత ఈజీయా సార్?
నేను చెప్పక్కర్లేదు, మీరే ఆల్రెడీ చూశారు. సో అది ఎంత ఈజీగా ఉంది, ఎందుకంటే ఈజీగా ఉండేందుకు కూడా ప్రయత్నిస్తాం. మేబీ వచ్చే వెర్షన్స్లో ఇంకా వెసులుబాటు ఉండేలాగా ట్రై చేస్తాం.
సిల్వర్ కూడా తీసుకోవచ్చు?
సిల్వర్ కూడా తీసుకోవచ్చండి. ఎస్, యా, thank you అండి, thank you very much.
So ఇది మొత్తంగా ఇంత ఈజీ ప్రాసెస్. అట్లాగే ఇక్కడ అమీర్పేట్ మెట్రో స్టేషన్లో అందరికీ కామన్ మ్యాన్కి అట్లాగే జాబ్స్ చేసుకునే వాళ్ళకి కావచ్చు, అందరు చాలా ఈజీగా ఉంది. నేనైతే ఒక గ్రామ్ సంబంధించి టుడే రేట్ ఎంత ఉందో అంత తీసుకున్నాను. ఇన్వాయిస్ కూడా వచ్చింది, అంటే బిల్ కూడా వచ్చింది. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఆ, ఇంకెవరైనా కూడా ఇట్లా మనము ఆ, అవసరాలకు తీసుకోవచ్చు, లేదంటే గిఫ్ట్కి ఇవ్వడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చాలా అందరికీ గోల్డ్ ఇంత ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్యాకింగ్లో కూడా దొరకడం చాలా కష్టం. ఆ, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో మీరు కూడా ఇట్లాంటి పర్చేస్ చేయాలంటే ఇక్కడ అమీర్పేట్ మెట్రో స్టేషన్లో అయితే ఈ గోల్డ్ సిక్కా సంస్థ వాళ్ళైతే ఈ ఏటీఎం అయితే ఏర్పాటు చేశారు. యా, ప్రస్తుతం ప్రముఖ హాస్య నటులు అనంతబాబు గారు మనతో ఉన్నారు. ఇట్లాంటి గోల్డ్ కాయిన్ ఏటీఎమ్స్ జనాలకు ఎట్లా ఉపయోగపడతాయి, దీని మీద ఆయన ఏమనుకున్నారు ఆయన మాటలో విందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, సార్ ఎట్లా అనిపిస్తుంది ఇట్లాంటి, అసలు ఊహించారా ఇట్లాంటి ఒక గోల్డ్ కాయిన్స్ ఇచ్చే ఏటీఎమ్స్ మన వద్దకు వస్తాయని మీరు ఊహించారా?
ఏం లేదు, మా చిన్నప్పుడు ఒక కాయిన్ వేస్తే పాలు వచ్చేవి అమీర్పేటలో.
ఓ
అది ఫస్ట్ ఆ ఏటీఎం లాంటి మిషన్ చూడడం అమీర్పేటలో ఉండేది. మేము వెళ్ళి ఒక పది రూపాయల కాయినా ఐదు రూపాయల కాయినా ఏదో వేస్తే ఆ డబ్బులు నోట్లో పెట్టచ్చు, అప్పుడు కాయిన్స్ లేవు. ఆ పెడితే ఒక లీటర్ మిల్క్ బయటకు వచ్చేది. అప్పుడు ఏటీఎం చూసి మేము చాలా ఆశ్చర్యపోయాం. నేను అప్పుడు ఏ ఇంటర్మీడియట్ చదువుతున్నానేమో, డిగ్రీ. ఆ తర్వాత మనం బ్యాంకుల్లో లేకుండా ఏటీఎమ్స్లో డబ్బులు డ్రా చేసుకున్నాం. ఇప్పుడు గోల్డ్ డ్రా చేసుకోవడం అందరికీ ఇష్టమైంది. అంటే మనిషిగా ప్రతి వాడికి ఇష్టమైంది డబ్బులు, నగలు. అందులో ఆడవాళ్ళకి నగలంటే చాలా ఇష్టం, డబ్బు అంటే చాలా ఇష్టం. డబ్బులు సేవ్ చేయాలంటే ఒకప్పుడు ఏవో డబ్బాల్లో డిబ్బీల్లో దాచుకోవాలి. ఇప్పుడు కావాలంటే అందరి దగ్గర వేలు లక్షలే ఉంటున్నాయి కాబట్టి వేలతోటి ఈరోజు కాయిన్స్ కొనుక్కోవడం చాలా బాగుంటుంది, చాలా సులువుగా దాచుకోవచ్చు. బంగారం కొట్టుకెళ్తే ఏమవుతుందంటే ఈ రోజుల్లో బంగారం కొట్లన్నీ చాలా పెద్ద పెద్ద షాపుల్లో ఉంటున్నాయి. డబ్బున్న వాళ్ళే వెళ్ళాలేమో అనే ఒక ఆలోచన కలిగింది అందరికీ. ఒక కామన్ మ్యాన్ మనలాంటి వాళ్ళందరూ ఒక అరగ్రామో పావు గ్రామో గ్రాము కొనుక్కోవాలంటే ఇలాంటిది అసలు బెస్ట్ మిషన్. మళ్ళీ జేబులో పెట్టుకుని సరే ఈవేళ మన కుటుంబంతో హోటల్కి వెళ్దాం, మూడు వేల రూపాయలు ఖర్చు పెడదామని చెప్పి ఉద్యోగం చేస్తూ వెళ్తూ మెట్రో ట్రైన్ ఎక్కుతుంటే వద్దులే రేపొద్దున అమ్మాయికి వన్ గ్రామ్ గోల్డ్ మిగులుతుంది కదా అని చెప్పి ఆ మూడు వేలు పెట్టి కొనేసుకున్నారనుకోండి, ఆ మూడు వేలు సేవ్ అవుతాయి. ఇంట్లో భార్యకి వెళ్ళి ఈవేళ హోటల్కి వెళ్ళట్లేదు ఈ గోల్డ్ కాయిన్ తెచ్చాను అంటే చాలా సంబరపడి పిల్లలకి ఫుడ్ కూడా బాగా చేసి పెడుతుంది. దానివల్ల హెల్త్ బాగుంటుంది, ఇంట్లో గోల్డ్ ఉంటుంది, చాలా మంచిదే. It's a very good thought, wonderful thought, very nice thought.
ప్రస్తుతం ఇక్కడ ఒక పర్సన్ సిల్వర్ కాయిన్ అయితే కొనుక్కున్నాడు. ఆయన ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో తెలుసుకుందాం. నమస్తే అండి, ఏం పేరు?
నా పేరు సాయి శ్రీవాత్సవ్.
మెట్రోలో వర్క్ చేస్తారా?
యాహ్! నేను ఒక లోకో పైలట్ నేను.
యా అండి, ఇట్లా పర్చేస్ చేయడం ఎట్లా అనిపిస్తుంది? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
పర్చేస్ చేయడం చాలా ఈజీగా ఉంది. రేట్స్ కూడా ఏం డిఫరెన్స్ లేవు. ఆన్‌లైన్‌లోనూ అన్నిట్లోనూ సేమ్‌గానే ఉన్నాయి. సో, పర్చేసింగ్ ఎక్స్‌పీరియన్స్ చాలా సింపుల్‌గా ఉంది.
ఏం తీసుకున్నారు మీరు?
నేను సిల్వర్స్ తీసుకున్నా. పది గ్రామ్స్ ఆఫ్ సిల్వర్ తీసుకున్నా నేను.
ఓకే, ఎంత పడింది?
యాహ్! నాకు ఎనిమిది వందలు పడింది. Includes of all taxes.
Okay అండి, హ్యాపీయా?
Yeah! హ్యాపీ.
రైట్.
అంటే చాలా ఈజీగా ఉంది ఎక్స్‌పీరియన్స్. బయటికెళ్తే అందరూ ఏం కావాలి అది ఇది అని అడగకుండా జస్ట్ వచ్చి స్కా స్కాన్ చేసి తీసుకోవడం చాలా ఈజీగా ఉంది.
అసలు ఇట్లాంటిది ఒక వ్యవస్థ ఉండదని మీకు ఎప్పుడైనా ఇమాజిన్ అయినా చేశారా?
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. నేను దుబాయ్‌లో చూసాను చాలా సార్లు. నేను బయట కంట్రీస్‌లో చూసాను కానీ హైదరాబాద్‌లో అనేది నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నాను నేను. అది కూడా ఒక అమీర్పేట్ మెట్రో స్టేషన్‌లో అనేది it's good. మాకు చాలా బాగుంది.
ఏం పేరండి?
G V Sagar.
ఏం పర్చేస్ చేశారు?
Gold coin.
Okay, ఎట్లా అనిపించింది మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
It's great, చాలా బాగుంది. అంటే లైక్ అంటే it's a new idea కదా, గోల్డ్ త్రూ ఏటీఎం అనేది.
యా,
సో చాలా ఈజీగా అయిపోయింది. Like we can how we can draw money, అలా డ్రా చేసాము.
okay.
అండ్ స్మాల్ డినామినేషన్స్ ఉన్నాయి, that's a great thing. ఎందుకంటే పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి కూడా ఉంది. సో లైక్ మనం హెసిటేట్ చేయకుండా కొనవచ్చు ఎంతైనా సరే. చాలా వరకు మైండ్లో ఉండేది ఏంటంటే you know like at least ఒక వన్ తులం, like fifty thousand, one lakh plus money ఇట్లా ఇమాజిన్ చేసుకుంటారు పీపుల్ గోల్డ్ అనగానే.
అవును.
But this a very good initiative. Point five grams నుంచి కూడా we can draw and అఫోర్డబుల్లో ఉంది. అండ్ లైక్ ఏటీఎం సింపుల్, మనం ఎట్లా మనీ డ్రా చేస్తామో అట్లనే ఉంది.
మేడం, మీ పేరేంటి?
నా పేరు షీలా అండి.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటండి?
గోల్డ్ అనేది ఆహ్, రోడ్ పైన వచ్చిందని నా ఎక్స్‌పీరియన్స్ అండి. Why because ఒక త్రీ థౌసండ్‌కి కూడా ఒక వుమెన్ ఎళ్లి ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అంటే నేనిప్పుడు మెట్రోకి వచ్చాను. మెట్రోకొచ్చి ఇది లాంచింగ్ అని చెప్పారు. అండ్ నేను నా దగ్గర ఉన్న త్రీ థౌసండ్‌తో నేను మినిమమ్ అనేది తీసుకున్నాను. ఇట్స్ చాలా హ్యాపీగా ఉందండి. అండ్ ఇది నాకు వన్ ఆఫ్ the saving కూడా అవుతూ ఉంటుంది ఇలా ప్రతిసారి కూడా.
యా, అందరికీ ఏం ప్లే ఏం చెప్తారండి?
అంటే గోల్డ్ is prospective అండి నా ఉద్దేశంలోని. సో, గోల్డ్ సేవింగ్ అనేది ఫ్యూచర్‌కి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. మన పిల్లల ఎడ్యుకేషన్ గానీ, దేనికైనా కూడా. సో, గోల్డ్ పర్చేస్ చేసుకోవాలి అందరూ కూడా.
యా, ప్రస్తుతం ఈ గోల్డ్ సిక్కా ప్రతినిధి మాధురి గారు మనతో ఉన్నారు. ఈ ఏటీఎం అంటే ఈ ఏదైతే గోల్డ్ కాయిన్ తీసుకునే ఏటీఎం ఉందో ఆ మెకానిజం అంతా ఈజీగా ఉందా, ప్రాసెస్ ఏంటి అనేది కూడా కనుక్కుందాం. నమస్తే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాలేషన్స్ అండి. సామాన్యులందరికీ గోల్డ్ ఇంత ఈజీగా కొనుక్కోవడం అని తెలియజేసినందుకు. అసలు ఈ మెకానిజం ఎట్లా నడుస్తుందండి?
ఆహ్, అంటే ఏంటంటే ఆహ్, ఇప్పుడు మన షోరూమ్స్‌కెళ్ళి పెద్ద పెద్ద షాప్స్‌కెళ్ళి ఒక వన్ గ్రామ్, టూ గ్రామ్స్ తీసుకోవాలంటే ఆలోచిస్తారు. Middle class people. ఏంటంటే ఆ షోరూమ్‌కెళ్ళి ఒక హాఫ్ గ్రామ్, వన్ గ్రామ్ అ అడగాలన్నా ఇబ్బంది పడతారు. సో, ఏంటంటే ఇది ఈజీ యాక్సెసిబుల్. మనం ఎలా అయితే ఏటీఎంలో క్యాష్ విత్‌డ్రా చేస్తామో యాజ్ సింపుల్‌గానే మనము ఆహ్, with debit card, credit కార్డ్‌తో are స్కానర్‌తో మనము గోల్డ్ కాయిన్‌ని విత్‌డ్రా చేయొచ్చండి. హ్మ్.
ఓకే, ఇప్పుడు డైలీ రేట్స్ అవి ఫ్లక్చువేషన్స్ అవుతూ ఉంటాయి కదా, ఇక్కడ అప్డేట్ అవుతుందా?
ఆ! డైలీ కాదండి. ఎవ్ ఆహ్, ల్ లైవ్ రేట్ ఉంటుందండి. సో, ఎవ్రీ సెకండ్ సెకండ్‌కి లైవ్ రేట్ అనేది చేంజ్ అవుతుందండి.
యా, మీరు కాయిన్ తీసుకున్నట్టున్నారు, ఒకసారి చూపించరా?
Right. This is zero point five gram card coin అండి. సో, మనకి బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ certificate number, purity and gram ఉంటుందండి. And in case any difficulties or any problem ఉన్నా మనకి ఆహ్, కాంటాక్ట్ నంబర్స్ కూడా ఉన్నాయి. ఆఫీస్ లొకేషన్ కూడా ఉంది. ఏమన్నా ఉంటే విజిట్ చేయొచ్చు మనకి.
మొత్తానికి ఇది గోల్డ్ కాయిన్. ఈ సామాన్యులందరికీ ఆ క్షణాల్లో గోల్డ్ కొనుక్కోవడం ఎట్లా అంటే ఇక్కడ అమీర్పేట్ మెట్రో స్టేషన్ ఒక చిరునామాగా చెప్పొచ్చు. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అయితే అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినా కూడా చాలా మంది కూడా అదే డిస్కస్ చేసుకుంటున్నారు. మొత్తానికి గోల్డ్ సిక్కా ప్రతినిధులు అయితే ఇది బహుశా ఆ మొదటి ఏటీఎం తర్వాత వాళ్ళకు వచ్చిన రిక్వెస్టెస్ కావచ్చు, ఇంకా చాలా చోట్ల ఏర్పాటు చేయండి, కానీ ఇంత త్వరగా ఇక్కడ అమీర్పేట్ మెట్రో స్టేషన్ ఇవ్వడం నిజంగా చాలా మంది అదృష్టం అని కూడా చెప్పొచ్చు.